ఫ్రెస్ అండి వందనాడ్యా ఇక్కడ నూతన మందిరం ప్రారంభోత్సవం ఆదివారం ఇరవై ఏడు అక్టోబర్ అని చెప్పి ఉంది అవును సార్ ఎక్కడండి క్రిష్రాజపురం సార్ రాజపురం అవునండి క్రిష్రాజపురం విజయవాడ అండి విజయవాడ సార్ ఓకే ఓకే సార్ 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 అదే సార్ నేను ఇక్కడ కర్నూలు ఉంటానండి ఇది పోస్ట్ పంపించారు రండి అని వేరే వాళ్ళు పంపించారండి అది మీ నెంబర్ ఇదే కదా సార్ డబల్ నైన్ జీరో ఎయిట్ టూ ఫోర్ త్రీ టూ ఎయిట్ సెవెన్ అవును సార్ సరే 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 కృష్ణరాజుపురం నా పేరు శాంప్ పీటర్ అండి శాంపీటర్ శాంప్ పెట్టారు ఓకే ఆ అదే మన వాళ్ళు పంపించారు పోస్టు కల ఎవరా అని ఇప్పుడు రా ఎప్పుడు రావచ్చండి మన మన దగ్గరికి ఆదివారం ఆదివారం ఆరాధన జరుగుతుంది సార్ ఆదివారం ఆదివారం ఆరాధన అవును సార్ ఆ పోన్ లేదు సార్ అలా అయితే గురువు గారు మన వాళ్ళకి ఇక్కడ ఒక అతడికి ఎయిర్స్ ఉంది సార్ ఓకే దాని గురించి ఏమన్నా ప్రార్థన ఉంటుందా ఏమన్నా తీసుకురావచ్చా వద్దా ఏమండి దాని గురించి ఏమైనా ప్రార్థన చేస్తారా ఏమైనా అవకాశం ఉంటుందా నేను ఇక్కడ షాప్ లో ఉన్నాను ఇప్పుడు ఇప్పుడు ఏమని కాదు సార్ అతను తీసుకొస్తాను ఎయిడ్స్ వచ్చింది ఒక అతనికి ఓకే ఏమన్నా మరి ప్రార్థన చేస్తే ఏమైనా ఉపయోగం ఉంటుందా అని ఒకటండి దేవునికి నమ్మకంగా వాడు కనుక సమర్పించుకుంటే దేవుడు పరమ వైద్యుడు కాబట్టి అవునవును అవునండి ఆయన ఏమి లేదు ఆయనకి అవునవును ఆయన ఇష్టం అది ఆయన అంతే అంతే మరి ఇతను ఇతన బస్ నమ్మకమైన బస్సు డిపెండ్ అవుతుంది ఆధారపడి ఉంటుంది అవునండి అవునండి అంతే మనం అది ఉంటుంది అంతేగాని మనం ఏదో ప్రార్థన చేసినంత మాత్రమే అతనికి ఏదో ఇదైపోద్దని కాదు అతను అతని నమ్మకమైన విశ్వాసం కలిగి ఉండి నమ్మకమైన బతుకు బతుకుతూ దేవుడు తన బతుకున్న జీవితాన్ని దేవుడికి అర్పించుకుంటే దేవుడు తన ఎడల ఎలాంటి కార్యం చేస్తారో మనకు తెలియదు ఆయన కార్యం అద్భుతంగా ఉంటాయి అంతే అంతే సార్ అంతే కదండి ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే విజయవాడలో చాలా పెద్ద కార్యం జరుగుతుంది సార్ ఇప్పుడు ఈయన పాలిమే ఉన్నారు కదండి అవును సార్ అది పెద్ద చర్చి ఒకసారి వచ్చాను నేను అవునవును లేడీస్ తెల్ల కాలేజ్ లో నేను ఒక అక్కడ ఒక లక్ష రూపాయలు ఇచ్చాను అదే చర్చి కడుతున్నావు అంటే ఇచ్చా అనమాట మంచిది మంచి పాళిమనే చర్చి ఒకసారి నేను వచ్చి వాళ్ళని మాట్లాడటం జరిగింది చాలా బాగా రిసీవ్ చేస్తున్నారండి నేను మొన్న ఈ మధ్య లాస్ట్ మంత్ భాగం కూడా వేసా లక్ష ఇరవై వేల రూపాయలు వేసాను మంచిది మంచిదండి అది మరి ఏసు ఎప్పుడు తీసుకురమ్మంటారు సార్ ఏమండి ఏసున్నతని ఎప్పుడు తెమ్మంటారు మన చర్చికి ఇష్టం సార్ ఎప్పుడైనా పర్లేదు గంటల నుంచి ఒంటి గంట వరకు జరుగుతుంది ఈ మీరు ఎప్పుడు వచ్చినా బాగాలేదు ఇంకెవరుంటారు సార్ మీరు ఒక్కరేనా లేదు సార్ సంతోష్ కుమార్ గారైనా ఒక సార్ ఉంటారు సంతోష్ కుమార్ గారు ఇంకా ఆ ఇంకా వినాయక్ గారు ఉంటారు వినాయక్ గారు ఆ ఇంకా ముగ్గురు దైవత్ ఉంటారు ఓకే ఓకే సార్ వెరీ గుడ్ సార్ మీరు ఏమైనా కోర్స్ చేసారా సార్ ఎట్లైనా మామూలుగా మీరు అవునండి అవునండి మాది చేశారు ఆహా ఎక్కడే వైజాగ్ అయితే మన పీటి సుందర్రావు సార్ ఓకే ఓకే పీడి సుందరరావు గారి దగ్గర నేర్చుకున్నారా అవునండి ఓ సూపర్ సార్ సూపర్ అండి అవునండి చిన్న డౌట్ గురుగారు పీడి సుందరరావు గారు అబ్బాయి మీద ఏదో వచ్చినాయి కదా సార్ కాలేజీకి వచ్చే అలా సెక్సువల్ గా అబ్యూజ్ చేస్తున్నాడని చెప్పి అప్పుడు కేసు పడింది అది కొంతమంది అక్కడ ఉన్న వాళ్ళతో కలిసి నిజమే అదే ఈయన కూడా ఏమన్నా సార్ నేను చూసాను అప్పుడు టీవీలో చాలా అయింది చాలా సంవత్సరాలు అయింది మీరు కేసు పెట్టుకోండి నాకేమైంది నేను ఆడబట్టుకున్నాను మిమ్మల్ని అడుగుతారు చెప్పగలరా మీరు నేను ఏడబోకాను నేను మిమ్మల్ని అడుగుతారు చెప్పగలరా అంత చెప్పగలరా చెప్పుకోండి పెట్టు పెట్టుకోండి కేసు ఏం పెట్టుకుంటారో రోజున నా నాతో అవసరం ఉండి నాతో కొడుకున్నారు మీరు ఈ రోజున కేసు పెట్టి ఎలా జరుగుతా ఏమండి నాతో మీరు అట్లా అనలేదు అది వచ్చింది సార్ అదే మీరంటే నాకు అలా అనిపించిందండి నేను అంటే నేను సార్ ఇక్కడ విజయప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు కదా అవును నేను కొంచెం బైబిల్ నేర్చుకున్నా మంచిది నేర్చుకున్నారు ఎవరైనా దేవుని వాక్యం నేర్చుకుని ఆ వాక్యాన్ని ప్రకటిస్తే తన వల్ల పిల్లల వల్ల రక్షణ వచ్చి తన తన రహించి మారు మన పొందితే తన దగ్గర ప్రతిఫలం మనకు వస్తుంది మీకైనా నాకైనా ఎవరికైనా ప్రతి సేవకు చేయాల్సిన పని అది అంతే సార్ దాంట్లో వాస్తవం అవాస్తవం నీకు తెలీదు నాకు తెలీదు లేదు ఆయన అన్నారు కాబట్టి నాకు మాత్రం చెప్పండి ఆయన వీడియో పెట్టేటప్పుడు యూట్యూబ్ టీవీలో వచ్చినప్పుడు సార్ ఒక మాట మీరు వాక్యం చెప్తారా చెప్పండి నేను ఉంటాను అయితే సార్ అయితే చిన్న విషయం సార్ వాక్యంలోనే ఇప్పుడు యహో దేవుడు ఏం చెప్తాడంటే ద్వితీయోపదేశం ఇరవై నాలుగు అధ్యాయం ముప్పై రెండు మళ్ళీ యాభై మూడు యాభై నాలుగులో ఏమంటారంటే నన్ను నమ్మపోతే నాశనం చేస్తా నువ్వు పెళ్లి చేసుకుంటావు గాని నీ భార్యని వేరే వాడితో సంసారం చేయిస్తా నీ కుమారుడు యొక్క మాంసము నీ కుమార్తె యొక్క మాంసము నీతో తినిపిస్తా అంటాడు సార్ అవును సార్ అది అది ఇంకొకటి ఏదంటే నిత్యపదేశ ఇరవై అధ్యాయం యాభై ఆరు నుంచి అరవై రెండులో చూసుకుంటే మనం తనకు పుట్టబోయే పిల్లలను మావితో రహస్యంగా భర్తకు తెలియకుండానే తినిపించే పరిస్థితి తీసుకొస్తానంటాడండి అవును అలాగే అది ఖచ్చితంగా అది ఖచ్చితంగా దేవుడి అలాంటి కార్యాలు ఎవరైతే చేస్తారో అది దైవ నిరీవులు ఉంటదండి అది అలా దేవుడు చేయిస్తాడు చేయిస్తాడు దాంట్లో సందేహం ఏమి ఉందండి అంటే ఇప్పుడు ఇంకో దగ్గర పార్టీ పెట్టడం వాళ్ళ పిల్లల్ని వాళ్ళు అది ముమ్మాదికి తప్పేనండి దాని విషయంలో దేవుడు తన నిర్ణయం ఏదో ఉంటది తన నిర్ణయం ప్రకారం దేవుడు అతనికి ఆ సాక్షి వేస్తాడు అది కట్టి జరుగుతుంది అయితే ఇంకొకటి ఆల్మోస్ట్ ఏడు ఇరవై నుంచి ఇరవై ఆరులో ఉంటుంది సార్ అక్కడ దోచుకున్న సొమ్ముని కొంత ఇవ్వకుండా దాచుకుంటారు అక్కడ నువ్వు దాచుకున్నావు అని చెప్పేసి రాళ్లతో కొట్టి చంపేస్తాడు యహో దేవుడు అంటే నువ్వు దోచుకొచ్చింది నాకు ఇవ్వాల్సిందే నువ్వు నువ్వు కొంటే అని చెప్పేసి కొట్టి రాళ్ళతో కొట్టి చంపించేస్తాదండి యహోదేవుడు అవును ఇప్పుడు దోచుకుంటాం కూడా తప్పే కదా ఇప్పుడు ఆ దోచుకుంటూ తప్పకుండా చంపాలి సార్ ఏమంటే ఏమండి ఒక మాట దోచుకొని రైతు అంటారా దేవుని సపోర్ట్ చేస్తారు ఒకనాడు యుద్ధాలు జరుగుతున్న టైంలో ఆ రాజు మీద యుద్ధం చేయించినప్పుడు అక్కడ ఉన్న సొంతని కొలవడతారు అది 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 గతకాలంలో జరిగింది ఇప్పుడు ఏ మనిషి అయినా సరే ఎదురు వచ్చి తెలుసుకుంటావు తప్పే ఈ కాలంలో అది అది ముమ్మడి తప్పే నువ్వు న్యాయంగా యథార్థంగా నీతిగా ఏదైనా సంపాదించుకుని కష్టపడకుండా సంపాదించుకోవాలి అన్యాయంగా లేదా అక్రమంగా దోచుకోవడం తీరుకోవడం ఉన్న ప్రకారం అంతే కదా ఇక్కడ న్యాయం అన్యాయం కాదు సరే అన్నది వాళ్ళు దోచుకోవచ్చుకున్నది దాచుకున్నారు ఈయన కుయ్యకుండా ఇహోకి ఆ విషయంలో ఈయన ఏం చేశాడంటే నువ్వు దోచుకుంటున్న దాంట్లో నాకు వాట ఇవ్వాలి సగం నువ్వు వాట ఇవ్వకుండా దాచుకున్నావు కాబట్టి నేను రాళ్తో కూడా అని రాళ్లతో కొట్టు చంపిస్తాడు యహోదేవుడు అవును సార్ రాళ్లతోటి పంపిస్తాము పాత మోసే ధర్మశాస్త్ర ప్రకారంగా రాళ్లతో పోటీ పంపించే ఆజ్ని ఉంది అప్పుడు మోసే కాదు సార్ దేవుడు చంపించాడు అదే సార్ దేవుడే చంపించాడు అప్పుడు రాళ్లతో కొట్టే అది ఉంది ఆజ్ని అమలులో ఉంది ఎవరి చేసినా రాళ్లతో ఉంది అది అది దాని మోసే ధర్మ ప్రకారంగా నిరూపకమైన ఆర్చీన అది ఒకటి ఆర్చీన అది అంటే అలా చంపడం న్యాయమేనంటారా అప్పుడు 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 మా ధర్మ శాస్త్రం న్యాయమే అలాగే ఇంకోటి సార్ ఎస్కేల్ తొమ్మిది ఆధ్యాయము ఐదు నుంచి రూలో ఉంటది చిన్నలనేమి పెద్దలనేమి ముసలి వాళ్ళనేమి పసి కన్ని పిల్లలనేమి అందరిని కత్తి వాటము హతం చేయండి అందరిని నాశనం చేయండి అని చెప్పి ఆయన వేరే వాళ్ళని చంపేయమంటాడు యహోదేవుడు అవును సార్ ఎందుకలా చంపడం అనేది మరి ఎందుకలా చంపించడం అనేది కూడా డౌట్ సార్ ఎందుకు అలాగా యహోదేవుడు ఎదుటి వాళ్ళని చంపడం ఇవ్వడం అనేది ఎంతవరకు నేను క్లారిటీ ఇస్తాను అలాగే సార్ ఇంకోటి సార్ విలాప వాక్యములు అది విలాపవాక్యములు ఒకటి ఐదో అధ్యాయము వారి ఆక్రం శత్రులు స్త్రీలు చెరిపిరి యూదా పట్టణంలో కన్నీలు చెరిపి పెద్దలను పిల్లలను హింస సంతోషము మా హృదయం ఉండి విచ్చిపోయాను అంటారు అంటే ఇక్కడ యహో ఎలా అంటే అక్కడ ఐగుప్త దేశం నుంచి తీసుకొచ్చిన తర్వాత అయ్యారు ఇలా ఇలా ఆడపిల్లల్ని చెరి వేరే వాళ్ళకి ఇచ్చి ఆ శక్తి చేయిస్తాడు చెరుపు చెరపటం అనమాట మా ఆక్రందన ఎవరు ఎంత లేదు అని చెప్పేసి కూడా వాళ్ళు బాగా బాధపడతారండి ఈ విషయం మీరు మీరు ఏమంటారు సార్ అట్లా మరి ఆడపిల్ల వాళ్ళు చేయించడం యువ దేవుడు ఒక మాట వినండి మీరు విజయవాడ రండి మీకు అన్నిటికీ నేను ఆశ పెట్టగలండి ఫోన్ లో మాట్లాడొచ్చు కదా నేను విజయవాడ మాట ఇది మీరు అడిగింది జనప్రసన్ని కారుపెడారు దీని విషయంలో క్లారిటీ గా మీరు కూడా ఒక దుర్మార్గాన్ని మీరు సమర్థించారు ఆడపిల్ల రేపు చేయించడం చిన్నపిల్లలు చంపడం న్యాయమే రండి అంటున్నారు మరి దైవ మార్కెట్ అంటున్నారు న్యాయం అంటున్నారు ఒక మాట వినండి మీరు న్యాయం అన్యాయం అనేది వాక్య ప్రకారంగా మీరు చదువుతున్నప్పుడు ఏ వ్యక్తి అయినా సరే వాక్యానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నప్పుడు ఆ వ్యక్తికి శిక్ష అనేది దేవుడి దగ్గర నుంచి వస్తుంది కాదంటారా ఆ దేవుడని కూడా శిక్షించడం ఆ విధంగా ఒక ఇక్కడ పంట పెడతాన్ని ఎలా అనుకుంటారు మీరు ఏమండి శిక్ష అనేది దేవుడి దగ్గరికి వస్తున్నారు చెప్పండి దేవుడిని కూడా ఆ విధంగా శిక్షించడం తప్పండి ఒకటి పిల్లల్ని కూడా ఇప్పుడు మీరున్నారు సార్ మీరు మీరే ఐగుప్త దేశంలో ఉన్నారు అనుకుందాం ఇప్పుడు మీరు యహో దేవుడిని తునీకరించారు ఇప్పుడు మీ భార్యని ఇంకోటి అప్పు మీ పరిస్థితి మీ పిల్లల్ని మీ పిల్లల్ని మీ పిల్లల్ని పండుగేసుకోటి చంపేస్తే మీ పరిస్థితి ఏంటి ఒక మాట దేవుడు దేవుడు దైవత్వం అనేది అలా చెయ్యదు ఇప్పుడు ఉంది కదా వాక్యం ఉంది కదా మీరు సమర్థించారు కదా ఆ వాక్యం సమర్థించారు వాక్యాన్ని సమర్థించామండి ఏ వాక్యం సమర్థించాము మీరే అన్నారు కదండి ఒక పిల్లను కూడా ఒక్కరి పండుపెట్టడం అదేం పర్వాలేదు ఇబ్బంది ఏం లేదు చేయొచ్చు అన్నారు ఇస్తున్నారు ఇస్తారండీ ఇప్పుడు చెప్పే కదండి ఐదు రాజ్యాంగ పది నుంచి పదిహేడు తండ్రుల

వెరీ గుడ్ నోటు మాట ప్రకారం మీరు రావాలంటే సార్ ఒక మాట వినండి సార్ మీరు తెలుసుకోండి చెప్పుడు ఫోన్ చేయండి మాట్లాడుతుంటారు మీరు మా మీరు మాటలని వక్రీకరిస్తున్నారు మీరు మాట్లాడారు రెండు సార్ మీరు